అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యారాశి వారికి నవంబర్ ఐదు అనగా బుధవారం నాడు వారి యొక్క జీవిత ఫలితాలు, వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అయితే తెలుసుకోబోతున్నాం. ఈ రోజున మీపై ఒక స్త్రీ పగబట్టింది. ఆమె ఏం చేయబోతుంది, దానికి తగిన పరిహారాలు ఎటువంటివి, ఆ స్త్రీని మీరు ఏ విధంగా అడ్డుకోగలరని అయితే మొత్తం ఈ వీడియోలో మనం ఇప్పుడు పూర్తిగా అయితే తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మీకు మంచిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ కన్యారాశి వారు చాలా కష్టజీవులని అయితే చెప్పుకోవచ్చు. ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాన్ని అర్థం చేసుకునే వ్యక్తులని అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు రేపటి రోజున వీరి జీవితంలో కొన్ని విషయాల గురించి తెలుసుకుంటే గనక నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. వీరికి రేపటి రోజున వీరి యొక్క స్థితిగతులు ఎలాగంటే, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల ఏ పరిహారాలు చేస్తే మరింత శుభప్రదంగా ఉంటుందనేది అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం కనుక ఈ రోజున వీరికి కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం అనుకూలతలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇంకా చెప్పాలంటే కొన్ని శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఈ అవకాశాలన్నీ రేపటి రోజున వీరికి అయితే రాబోతున్నాయి. ఇక వచ్చేటటువంటి రోజుల్లో కనుక వీరికి కొంత అనుకూలంగా చక్కగా ఉండబోతుంది. గ్రహాల యొక్క అనుకూలత మరియు పరిస్థితులు కూడా వీరికి చాలా మంచి చేయబోతున్నాయి. ఆదాయంలో కూడా ఈ రాశి వారికి చాలా బాగా కలుసుబాటు రాబోతుందని చెప్పుకోవచ్చు. చక్కగా ముందుకు వెళ్తారు. ఎందుకంటే వీరి యొక్క దిశ దశ మార్చే విధం కూడా నూతన వ్యక్తుల ప్రవేశం కూడా జరుగుతుంది. మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా ఫలిస్తుంది. అనుకోకుండానే మంచి లాభాలు అయితే గడించబోతున్నారు. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారైతే అప్పులు తీర్చబోతున్నారు. దీంతో మీకు తలకపై ద్వారం దిగినట్లుగా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇదంతా చూసేవారు కూడా మిమ్మల్ని చూసి షాక్ అవుతారు. అంటే మీరు పడుతున్నటువంటి కష్టాన్ని ఎవరూ గుర్తించలేదు. ఇప్పుడు కేవలం మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఒక రూపాయి వచ్చిందనుకోండి, వీడికి ఎలా వచ్చిందని చెప్పి అనుకుంటుంటారు. కానీ ప్రతిదాన్ని కూడా ఏంటంటే మీరు చాలా ఈజీగా ఏది కూడా మీ చేతికి దక్కదు కనుక ఒకవేళ మీ దగ్గరికి వచ్చిందంటే మాత్రం దాన్ని నిలుపుకోవడానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అంటే వచ్చినది ఏ విధంగా ఖర్చు అయిపోతుంది అనేది కూడా మీకు అర్థం కాదు. మీరు ఏంటంటే పిల్లలు కానీ మీ కుటుంబానికి కానీ నలుగురిలో ఒకటికి కూడా ఏదైనా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి జాతకులు ఒక స్పెషల్గా ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక వీరికి విజయం సొంతమని అయితే చెప్పుకోవచ్చు. వీరి వెంట విజయాలు పెరిగెడుతూ ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఎంతగానో ఆర్థిక ఇబ్బందులు పడ్డారు కనుక, అలాగే చాలామంది చాలా దగ్గర అవమానాలు కూడా పడ్డారు, ఇబ్బందులు కూడా పడ్డారు. వీటి అన్నింటికీ మీరు దాటి మీరు మంచి ఫలితాలను రాబించుకోబోతున్నారు. అలాగే వృత్తి వ్యాపారాల్లో చక్కని గుర్తింపు వస్తుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి కొంత సమయం అయితే మీకు శాలరీలు పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రమోషన్లు కూడా వచ్చే స్థాయికి అయితే మీరు చేరుకోబోతున్నారు. నిరుద్యోగులకు కూడా మంచి అవకాశాలు రావచ్చు. కానీ వాటిని మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని చేజార్చుకోకుండా అవకాశాలు అయితే మీరు చాలా చాలా జాగ్రత్తగా అయితే వినియోగించుకోవాల్సి ఉంటుంది. మీకు నచ్చిన విధానంగా అయితే మార్చుకోవడం మీ జీవితం అనేది మీ చేతుల్లో ఉంటుంది. కనుక మీ యొక్క సమస్యలన్నిటికి కూడా, మీ యొక్క పరిస్థితులన్నిటికి కూడా అనుకూలంగా నడుచుకునేటువంటి మంచి మాట. ఇతర వ్యక్తుల యొక్క సలహాలు చాలా బాగా నచ్చుతాయి. రేపు వారు ఇచ్చేటువంటి ఏదైనా సలహా అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ రోజున కాస్తంత గందరగోళమైనటువంటి పరిస్థితులు కూడా నెలకొనబోతున్నాయి. మీ విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నాలు మొదలుపెట్టండి. కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా కూర్చొని మాట్లాడుకుంటే తప్ప ఇక అవి ఏమాత్రం కూడా ఒక మూలకు వచ్చేటటువంటి అయితే కనిపించట్లేదు. అంటే తల్లిదండ్రుల నుండి ఆడిసి ఆశించినటువంటి సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. కానీ ఏదైనా సోదరి సోదరీమణులతో అయితే ఉన్నటువంటి కొంత చిన్న చితక ఏమైనా సమస్యలు ఉంటే కనుక వాటిని మాత్రం మీరు కూర్చొని పరిష్కరించుకుంటేనే వాటికి సమస్యకు పరిష్కారం అనేది అయితే దొరుకుతుంది. ఏదైనా కూర్చొని కాసేపు మాట్లాడుకుంటే బంధం అనేది బలపడుతుంది. కానీ అలాగే మీలో ఉన్నటువంటి కోపతాపాలు కూడా మాయమవుతాయి. అలాగే మీరు వారితో ఏదైనా మాట్లాడడం వల్ల మీ మనసుకు అనేది కాస్త ప్రశాంతత అయితే లభిస్తుంది. మీకు ఉన్నటువంటి కాస్త బద్ధకం కూడా ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసి వచ్చిన అవకాశాన్ని కోల్పోకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇక ఈ రోజున మీకు ఉన్నటువంటి అవకాశాలు చేజార్చుకోకుండా ఉంచే అవకాశాలు చాలానే కనబడుతున్నాయి. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే ఏ నిమిషంలో అయినా కానీ మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పడాలి. ఏదైనా ఆలోచించుకొని తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. అలాగే మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా ఎక్కడా వమ్ము కాకుండా మీరైతే ప్రవర్తించాలి. మీరు చెడు అలవాట్లకైతే దూరంగా ఉండాలి. కొన్ని కొన్ని అలవాట్లను మార్చుకోవాలి, లేకపోతే చాలా నష్టపోతారు. ఇక ప్రేమ వ్యవహారాలను అయితే పెళ్లి వరకు తీసుకువెళ్ళాలంటే మీ యొక్క చాలా సమయం అయితే బాగుందని అయితే చెప్పుకోవచ్చు. ఈలోపు అయితే మీరు ఏదైనా తొందరపడకుండా మంచి డెసిషన్ అయితే తీసుకోవాలి. వైవాహిక జీవితంలో కూడా సంతోషం అనేది నెలకొంటుంది. ఎలాంటి తలనొప్పులు లేకుండా చక్కగా జీవితం అయితే సాఫీగా సాగిపోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఒక అమ్మాయి మాత్రం, ఒక స్త్రీ మాత్రం మీ యొక్క ఉన్నత స్థితిని చూసి, మీ యొక్క పనులను చూసి, మీ మీద ప్రేమో లేదా ఇంకొక కారణమో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మిమ్మల్ని అయితే కొంత నమ్మించి మోసం చేయబోతుంది. ఇది పక్కా. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మాత్రం మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇదే చాలా తప్పకుండా అయితే జరుగుతుందని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఈ రోజున ఈ స్త్రీ యొక్క కారణంగా అయితే మీ జీవితం అనేది చాలా మారబోతుందని అయితే చెప్పుకోవచ్చు. అంటే ఆ స్త్రీ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందని కూడా తెలియజేయలేము. అంటే ఆ జీవితంలో ఆ స్త్రీ అనేది అలా ప్రవేశిస్తుంది. వేరొక స్త్రీ మీ జీవితంలో రావడం వల్ల అన్ని రకాలుగా మీకు నష్టం కలుగుతుంది. కాబట్టి ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేయదు. అయితే మీకు ఏ విధంగా నాశనం చేయబోతుందని మీరు కనిపెట్టుకుని ఉండాలి. కాబట్టి ఎవరైనా కానీ ఒక కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడితే మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏదైనా భారీ మూల్యం చెల్లించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి గతంలో మీరు ఏదైనా స్త్రీని ఇబ్బంది పెట్టినా ఏదైనా సమయంలో ప్రమాదంలో జరగబోతుందని అయితే చెప్పుకోవచ్చు. మీరు ఈ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండడం అయితే చాలా అవసరం. ఇంకా వెంటనే అన్ని రకాలైన ఇబ్బందుల నుండి కూడా బయటపడాలంటే ఆ స్త్రీతో బంధం అనేది తప్పకుండా మీరు తెంచుకోవాల్సి ఉంటుంది. ఆమెతో మీరు ప్రయాణం చేస్తుంటే గనక ఆమెకు సంబంధించినటువంటి కొన్ని విషయాల నుంచి మీరు మర్చిపోవాలి, లేకపోతే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక మిగతా అంశాలను చూస్తే గనక ఆదాయ మార్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు ఈ జాతకులకు ఈ రోజున బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారాలకు సంబంధించిన కూడా ప్రయాణాలు అయితే చాలా మంచి లాభాలు ఇస్తాయి. ప్రభావితమైనటువంటి వ్యక్తులతో అయితే మీరు పరిచయాలు కూడా ఈరోజు ఏర్పడవచ్చు. అలాగే వ్యాపారంలో సంబంధాలున్న వ్యాపారాన్ని నలుమూలలా విస్తరించుకునే ప్రయత్నాలు కూడా చేయబోతున్నారు. అలాగే మీరు చాలా ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ ఆలోచనల గురించి ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వద్దు. మీరు అసలు ఇవ్వకపోవడం చాలా మంచిది. రహస్యంగా ఉంచుకోవడం చాలా మంచిది. నిత్యం కూడా మీరు శివారాధన చేసుకోవడం ఎక్కువగా ప్రయత్నించండి. మీరు శివారాధనతో మీరు ఎంతో ఎక్కువ చేస్తే అంత మంచి లాభాలు అయితే మీకు వస్తాయి. అంటే మీకు నచ్చేటటువంటి ముప్పుల నుంచి కూడా మీరు బయటపడతారు. అలాగే అన్ని శుభకరమైన ఫలితాలు కూడా అందుకోవడానికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. అతి త్వరలో మీరు మంచి అవకాశాలను కూడా పొందబోతున్నారు. ఇక ఈ కన్యారాశి వారు ఆ స్త్రీ కారణంగా ఏర్పరచుకున్నటువంటి పగ ద్వేషాల కారణంగా మీరు ఆమె మిమ్మల్ని ఎక్కువగా అయితే పగబట్టిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏం చేయబోతుందనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ స్త్రీ ద్వారా కొంచెం మీరైతే జాగ్రత్త పడవలసిన అవసరం చాలానే ఉంది. ఇక ఆ స్త్రీ ఎవరనేది కూడా మీరు గతంలో మీరు ఆ స్త్రీకు ఏదైనా కానీ ఆవిడతో మీరు కొంత గొడవలు పడినా కానీ, లేదా ఆవిడ ద్వారా ఏదైనా మీరు నష్టపోయినా కానీ, నిర్లక్ష్య భావంతో ఏదైనా వారితో మాట్లాడినా కానీ, ఆవిడ కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా ఆ స్త్రీ మీ మీద బాగా పగబట్టే అవకాశం అయితే ఉంది. ఎప్పుడోకప్పుడు దెబ్బతీసే విధంగా ఆ స్త్రీ ప్రయత్నాలు అయితే మొదలుపెట్టి అవేమీ కూడా సఫలం అవ్వక చాలా రోజుల నుండి సతమతం అవుతూ ఉంది. సమయం కోసం వేచి చూస్తూ ఉంది. ఈ రోజున ఆవిడకు సరైనటువంటి సమయం భావించి మిమ్మల్ని ఏదో ఒక విధంగా అవమానపరచడానికి, నలుగురిలో మీ తప్పును చేశారని చెప్పి ఏదో ఒక విధంగా మిమ్మల్ని మీకు ఇబ్బంది గురి చేసి మిమ్మల్ని నవ్వుల పాలు చేయాలని అయితే చూస్తుంది. కాబట్టి మొత్తం మీద చూస్తుంటే ఆ స్త్రీ కారణంగా ఈరోజు మీరు కొంత అవమాన పాలయ్యే అవకాశాలు చాలానే కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ వల్ల మీరు ఆ స్త్రీ యొక్క పగ వల్ల అయితే మీరు అన్ని విధాలుగా కూడా ఏదైనా బాధపడేటువంటి అవకాశాలు చాలానే కనపడుతున్నాయి. కనుక ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఈ విషయం పట్ల మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు చేయనటువంటి తప్పు కూడా అనవసరంగా నలుగురిలో నిందల పాలు అవ్వాల్సి వస్తుంది. అటువంటి అవకాశాలు చాలా కనపడుతున్నాయి. ఈరోజు కొన్ని ప్రతికూలతలు అనుకూలతలు కూడా ప్రతికూలమైన సమయంలో మీరు తప్పకుండా శివారాధన చేసుకోండి. అలాగే గణపతి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. ఈరోజు మీకు శివారాధన చాలా మేలు చేస్తుందని అయితే చెప్పుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలు కూడా బాగా పఠించండి. అలాగే లలిత సహస్రనామాలు కూడా పఠించండి.
మీకు ఎంతో ఉత్తమం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ రెండు చేయలేని వారు కనీసం ఓం నమ శివాయ అనేటువంటి నామాన్నైనా ఉచ్చరించుకుంటూ ఉండండి. అలాగే నవగ్రహారాధన చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి మంచి సమయం అయితే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి తప్పకుండా శివాభిషేకం చేసుకోండి, లేదంటే నవగ్రహారాధన చేసుకోండి. ఇటువంటివైతే మీకు చాలా చక్కగా మంచి చెడు దృష్టి అయితే మీ మీద పోతుంది. నవగ్రహ ప్రదక్షిణలు చేయడం ద్వారా మనసు ప్రశాంతత అయితే లభిస్తుంది, చెడు సమయం తొలగిపోతుంది. అటువంటివి కూడా మీ నుంచి చాలా తొలగిపోయి మంచిగా మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా రేపటి రోజున చక్కగా సక్రమంగా చేసుకోగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే సమాజంలో మరింత ఎక్కువ గౌరవ మర్యాదలు కూడా రెట్టింపు అవ్వచ్చు. అవకాశాలు జార విడుచుకోకుండా చేతికి అందిపుచ్చుకునే విధంగా చేయమని చెప్పి భగవంతుని అయితే వేడుకోండి. అలాగే ఈ రోజున బయటకు వెళ్లే ముందు తప్పకుండా అమ్మవారికి మీరు సంబంధించినటువంటి ఏదైనా కుంకుమ చక్కగా నుదుటిని పెట్టుకోండి, లేదంటే సింధూరాన్నైనా నుదుటిని పెట్టుకోండి. బయటకు వెళ్లే ముందు తప్పకుండా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం లేదా జీవిత భాగస్వామితో ఫలానా విషయం గురించి నేను బయటకు వెళ్తున్నానని చెప్పి బయటకు వెళ్ళిన తర్వాత ఆ విషయం మీరు మంచి ఫలితాలను అయితే ఆశించినటువంటి ఫలితాలను అయితే లభించబోతాయి. ఈ విజయాన్ని చూడటం అయితే తప్పకుండా జరుగుతుంది. కాబట్టి అంకిత భావంతో కష్టపడి పనిచేస్తే ఈరోజు మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. లక్ష్యాలను సాధించేటువంటి మీ యొక్క సంకల్పం మంచి దారిని అలాగే మంచి భవిష్యత్తు మీకు కనిపిస్తుంది. కొన్నిసార్లు మీకు బందిప్రూతి స్నేహితుల పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉంటారు కనుక ఈరోజు మీకు ఎక్కువ స్నేహితుల పట్ల కాసేపు స్నేహితులతో గడపాలనేటువంటి ఆలోచనలు కూడా మీ మీద ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల మీ మనసు కూడా కొంత ప్రశాంతత అవుతుంది, స్నేహితులను కలుసుకుంటారు. అలాగే ఈరోజు మీరు మంచి మంచి కళలలో అయితే అభివృద్ధి కాబోతున్నారు. కొన్ని కొన్ని రంగాల్లో అయితే వివిధ రంగాల్లో ప్ర ప్రతిభను అయితే కనబరచబోతున్నారు. అలాగే విద్య విషయంలో ఉన్నటువంటి శ్రేణులు కూడా మీకు మంచి గుర్తింపు రాబోతుంది. ఈ విధంగా ఆర్థిక ఇబ్బందులన్నీ లేదంటే ఏది కూడా మీ దగ్గర కాకుండా ఎక్కువ సతమతం చేయడానికైతే దూరం కాబోతున్నాయి. తప్పకుండా మీరు శివారాధన చేయడం ద్వారా మీకున్న సమస్యలన్నీ అయితే తొలగిపోతాయి. చూసుకున్నాం కదండి కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా నవంబర్ ఐదు బుధవారం నాడు వారికి పగబట్టిన స్త్రీ అయితే ఆ స్త్రీ నుంచి వీరు ఏ విధంగా తప్పించుకోవాలి, పరిహారాలు ఏంటో మొత్తం చూసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.